నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎట్లా ఉంది అంటే సమాజము దొంగలకు సర్దిగట్టడం, దోపిడీదారులకు సర్దిగట్టడం, నోరున్నోడిదే ఊరు, వాడు లంగైనా సరే కానీ వాషింగ్ పౌడర్ నిర్మా అంటే కల్తీ చెయ్యు, కల్తీ బిజినెస్ చేయు, కల్తీ నూనె అమ్ము, కల్తీ రాజకీయ నాయకులను కూడా అధికార పార్టీ తీసుకోవడం, ఇట్లాంటిది ఎక్కువ నడుస్తుంది. ఎంత నిజాయితీగా నీతిగా ఉంటే నీ జీవితం సంక నాకిపోతుంది అనేటట్టు మనకు ఇండికేషన్ ఇస్తున్నాయి ప్రభుత్వాలు. గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు అట్లనే ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా అట్లనే ఉంది. ఎవడైతే కేసీఆర్ను ఓడించడానికి కష్టపడ్డాడో వాళ్ళ బతుకులు బస్టాండ్ అయినాయి. ఎవడైతే కాంగ్రెస్ను ఓడించడానికి ప్రయత్నం చేసిండో వాళ్ళ బతుకులు బంగారం అవుతున్నాయి. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కూడా ఎవడైతే తెలంగాణ ఉద్యమం చేసిండో వాళ్ళ బతుకులన్నీ బస్టాండ్ అయినాయి, తెలంగాణ ద్రోహుల జీవితాలు బంగారమైనాయి. ఫర్ ఎగ్జాంపుల్ తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, ఇట్లా సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, మైనంపల్లి హనుమంతరావు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక మంది తెలంగాణ ద్రోహుల జీవితాలు అత్యద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టిన వాళ్ళ బతుకులు బస్టాండ్ అయినాయి. ఎవడైతే బీఆర్ఎస్ తరఫున గెలిచిర్రో వాళ్ళని ఇప్పుడు పార్టీలోకి తీసుకోవడం సేమ్ కేసీఆర్ ఉచ్చదొక్కినట్టే జరుగుతుంది. దీనిపైన మాట్లాడడానికి తెలంగాణ ఉద్యమకారుడు, మొన్న కేసీఆర్ గవర్నమెంట్ను ఓడించడంలో కూడా కీలక పాత్ర వహించిన ఉస్మానియా యూనివర్సిటీ నేత ou shankar అన్న మనకు అందుబాటులో ఉన్నాడు. ఈరోజు PMR TV స్టూడియోకి పిలిచినాం. దీనిపైన కామెంట్ చేస్తాడు. బారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్లోకి అని వచ్చింది, దీని మీద మాట్లాడతాడు. అన్న నమస్తే.
నమస్తే.
ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్లోకి జగిత్యాల బారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సీఎం revanth reddy? ఇప్పటి వరకు హస్తం గూటికి ఐదుగురు బారాస ఎమ్మెల్యేలు, ఈ ఐదుగురిని తీసుకున్నాడు. ఇగో దీంట్లో మీరు చూడొచ్చు, నేను మాట అబద్ధం అనుకుంటే ఇది రాత్రికి రాత్రే. మరి ఇది ఎందుకు చేసిర్రో మనకు అర్థం కాలే. అప్పట్లో ఒకసారి మీరు కొట్లాడిర్రు, రాత్రికి రాత్రి ఏదో జీవో తీసుకొచ్చి ఎవరికో జాబ్లు ఇచ్చేసారు కదా కాంట్రాక్టు లెక్చరర్లకు అనుకుంటా.
అవును.
సేమ్ ఇది రాత్రికి రాత్రే నైట్ పన్నెండు గంటలకు వార్త విన్నాము. ఇది ఏంది, నాకు రాజకీయాలు చిత్ర విచిత్రం అనిపిస్తున్నాయి. మీరేం చెప్తారు చెప్పండి.
నేను తల్లికి బొల్లి మచ్చుంటే పిల్లకి బంగారు సుక్కు ఉంటుందా? ఉండదు కదా. వీళ్ళంతా పార్టీలు మారిన వాళ్ళే కదా. గెంటేస్తే వచ్చిన వాళ్ళు, లేకపోతే పార్టీ బహిష్కరిస్తే వచ్చిన వాళ్ళు కాదు కదా. వీళ్ళంతా అదే కోవాకి చెందిన వాళ్ళు.
ఎవరెవరున్నారు చూద్దాం. సంజయ్ కుమార్కు కాంగ్రెస్ కండువా కప్పుతున్న సీఎం రేవంత్, ఈయన రేవంత్, ఈయన సంజయ్ కుమార్. మీ ధర్మపురి, మీ పక్కకే జగిత్యాల, అంటే మీకు ఆనుకోనే ఉంటుంది.
మా పక్క నియోజకవర్గం.
చిత్రంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఇప్పుడు ఈ వేం నరేందర్ రెడ్డిని ఎమ్మెల్సీ చేయడానికి కోసము
పావులు కదులుతున్నారు.
అప్పుడు గతంలో రేవంత్ రెడ్డి గారు చేసినప్పుడే అప్పుడు ఓటుకు నోటు అనే కేసులో ఇరుక్కుంది వేం నరేందర్ రెడ్డి కోసమే కావచ్చు, అంతే కదా.
ఇక అదంతా
ఆ తర్వాత విషయంలో సరే ఆ టైంలో ఆయన పక్కకు ఉన్నాడు, ఈయన ఉన్నాడు అని ఒక నెపం వేసేసి ఏదో చెప్పారు కదా.
ప్రభుత్వాన్ని పడగొడతారు అని
ఈయన సుదర్శన్ రెడ్డి బోధన ఎమ్మెల్యే. ఇప్పుడు పొంగులేటి కూడా వైఎస్ఆర్సీపీ ఫస్ట్ ఫస్ట్ కాంగ్రెసా రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు,
రాజశేఖర రెడ్డి కాంగ్రెస్, వైఎస్ఆర్పి, టీడీపీ అన్నీ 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 తిరిగి వచ్చిండ్రు.
తర్వాత వైఎస్ఆర్సీపీ, మళ్ళీ టీఆర్ఎస్. ఈయన సంజయ్ కుమార్ ఫస్ట్ ఎట్లా
ఫస్ట్ సంజయ్ కుమార్ ఫస్ట్ టీఆర్ఎస్లోకి వచ్చిండు.
ఇప్పుడు ఫస్ట్ టైం మారిండుగా. మళ్ళీ రేపు ఒకవేళ టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్, బీజేపీ వస్తే బీజేపీ.
మారుతాడు బీజేపీ.
ఈయన
ఎన్లైనా వాళ్ళే ఉంటారు, వేరేటోడు ఉండడు.
సీసా పాతదే, సారా కొత్తదా?
అది అంతే, ఇది ఇంతే, అది అంతే, ఇది ఇంతే, అంతే.
లేదంటే సారా అనే పాతది, సీసా కొత్తది, ఇది ఇంతే కాదు.
వీళ్ళని వీళ్ళంతా వీళ్ళంతా ఎక్కడున్నా ఏకపాత్రాభినయం, ఎక్కడున్నా అదే పాత్రధారి, అదే సూత్రధారి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తారు మరి?
ఇప్పుడు ఈ గౌరవ ముఖ్యమంత్రి అన్నాడు ఎలక్షన్ల ముందు స్టేట్మెంట్ ఇచ్చిండు, పార్టీ మారిన వాళ్ళని రాళ్ళతోటి కొట్టాలన్నాడు.
ఏమన్నాడు?
మరి రాళ్ళతోటి కొట్టాలని, మరి ఇలా రాళ్ళతోటి కొడతారా చెప్పులతోటి కొడతారా మీరే నిర్ణయించాలి.
నిజంగా అన్నాడా?
మరి కండువా వేసి ఓ చెప్పుతోటి కొడితే అయిపోతుంది కదా.
అసలు ఎంత అట్లనే మరి సంతోషం.
మేము నిన్నమొన్నటి దాకా ఆత్మగౌరవం ఆత్మగౌరవము తెలంగాణ సెంటిమెంట్ తోటి పాట పాడిన వాళ్ళని తొక్కినాం. ఇవాళ ఇలా నువ్వేంది కొత్త మళ్ళా కొత్తగా? ఇది ప్రజా ప్రజాపాలన. ప్రజలు ఎవరికి ఓట్లు వేసిండ్రు? టీఆర్ఎస్లో ఉన్న సంజయ్ కోట్లు వేసిండ్రు.
అవును
అర్థమైనా? సంజయ్ కోట్లు వేసిండ్రు. మరి సంజయ్ టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎన్నిక కాబడ్డ సంజయ్ టీఆర్ఎస్ తరఫున వాళ్ళ కోసం కొట్లాడాలి.
అవును
ఏడా తెలంగాణ జగిత్యాల నియోజకవర్గంలో కొట్లాడాలి.
అవును.
మరి ఈయన ఏం చేసిండు? మూడు రోజులకే ఏం పానం ఆగలేదా, చచ్చిపోయిండా, లేకపోతే ఏమన్నా అవినీతి చేసినావా అని సంజయ్? నేను సంజయ్ని అడుగుతున్నా ఇవాళ మా పక్క నియోజకవర్గమే ఎక్కడ ఎక్కడ వేసినా గొంగడు అక్కడనే.
నీకెందుకు అంత?
నిన్న మొన్నటిదాకా కవితమ్మతోటి ఇట్లా అంటగాగిండు.
అవును, కవితమ్మ కోసం రాజీనామా కూడా చేస్తున్నాడు గతంలో.
ఆయ కవి కవితమ్మ అంటే కవితమ్మ అంటే సంజయ్, సంజయ్ అంటే కవితమ్మ అనే రకంగా అంటగాగినోడు ఇలా ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఈయనకు పోతేనే డోర్ డోర్ ఓపెన్ పెట్టి పెడుతుండే.
కవిత ఉద్యమకారులకు కేసీఆర్ నోడగొట్టినోడికి అపాయింట్మెంట్ లేదు. ఈయన పోచారం శ్రీనివాసరెడ్డిని కూడా జాయిన్ చేసుకున్నాడు అన్న, అది మీకు చూపిస్తా.
ఏమంటావంటే ఇప్పుడు రత్నాలు బుక్చే పక్షి రత్నాలే బుక్తుంది, రాళ్ళు బుక్కే పక్షి రాళ్ళే బుక్తుంది అన్నట్టు ఇలా వీళ్ళంతా ఎవరు రాజకీయ నాయకులు, వీళ్ళకు రత్నాలు అలవాటైంది, రాళ్ళు ఏడ బుక్తారు అవి, ప్రజల బాధలు ఏడబడతాయి వీళ్ళకి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట ఇప్పుడు రేవంత్ రెడ్డి గతంలో గతంలో మాట్లాడింది వినిపిస్తా, మీరు ఒకసారి చూడండి.
ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఇన్ని వేల మంది ఇవాళ ఈ బాన్సువాడ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాసరెడ్డి నిర్బంధాలను తెంచుకొని పోలీసులు అడ్డుకున్నా, పోచారం పోలీసులను పెట్టి నిర్బంధించాలనుకున్నా, ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతును ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి ఊరు మీద పడి మేస్తున్నాయి. ఊర్లలో మైసమ్మకు దున్నపోతులను ఇడిచిపెడతారు, అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి.
ఈ పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ కొడుకు వాళ్ళనే తిట్టిండు.
మైసమ్మకిచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుసేరం ఉందా అని నేను అడుగుతున్నా. అచ్చోసిన ఆంబోతులాకున్న నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేవా? ఇక్కడ మంజీరాలో ఇసుక దోపిడి మీదే, కంకర దోపిడి మీదే. ఎవడు ఇల్లు కట్టాలన్నా ఇటుక మీ దగ్గరనే కొనాలి.
ఏమంటావు ఇక?
నేను అదే అంటున్నా ఇవాళ ఈ దున్నపో కాదు, ఈ ఈ దున్నపోతు నేను అడుగుతున్నా ఇవాళ ఇదే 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 ముఖ్యమంత్రిని నేను అడుగుతున్నా, కొంచెం కొంచెమైనా మీకేమన్నా సిగ్గు లజ్జ మానముందా అని అడుగుతున్నా మేము ఇవాళ.
నాకు సిగ్గు అనిపిస్తుంది. ఇప్పుడు చెప్పాలా, ఇప్పుడు అడుగు. ఏ revanth reddy ఏ ఏం మాట్లాడుతున్నా? అడుగు, అడిగేటోళ్ళు లేకనా? ఉందా ఉందా ఏంది
ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ దరిద్ర పాలన, అరాచక పాలన, నియంత పాలననే నేను తెచ్చుకున్నాం తెచ్చుకున్నాం ప్రజాపాలనలకు గిట్లాంటి అచ్చమైన ఆంబోతులు దున్నపోతులే కావాలా?
తెచ్చుకున్నాం. నీకు ఎవరు దొరకలే
నీకు మైసమ్మ గిడిచిపెట్టిన దున్నపోతులే కావాలన్నా? ఆ దున్నపోతులతోటే నీకు సావాసం ముద్దుకున్నదా అని అడుగుతున్నాం మేము ఇవాళ.
చెప్పు అంటే అడిగేటోళ్ళు లేడు, ఏది పడితే అది చేస్తాం. ఈయన గతంలో అమెరికాలో కూడా పోయినట్టు అన్నాడు అన్న.
మేము నీకున్న పరిపాలన, నీకున్న సంఖ్య తక్కువ అయితే మళ్ళీ ఎలక్షన్ నీ ప్రభుత్వాన్ని వడగొడితే మళ్ళీ నీకు డబల్ మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటాం.
అవును
అది మాకు వదిలేయి, మాకు వదిలేయి.
వదిలే.
మరి ఈ దున్నపోతులు ఎందుకు మీకు? ఈ దున్నపోతు ఇగో ఇవాళ ఆనాడు నీ కాంగ్రెస్లోనే ఉండి, నువ్వు ఆనాడు టీడీపీలో ఉన్నావు, నీ కాంగ్రెస్లో ఉన్న దానం నాగేందరు పొరగాళ్ళని, మా యూనివర్సిటీ ఉద్యమకారులని, యూనివర్సిటీ విద్యార్థులని లాఠీలతోటి కొట్టిండు.
ఇప్పుడు ఉద్యమకారులను లాఠీలతో కొట్టిండు. ఇంత వైట్ లాఠీ వైట్ లాఠీలు ఉండే పెద్దగా ఆడికిడికి.
నిన్న మొన్నటిదాకా నిన్న మొన్నటిదాకా ఆయన ఏదో ఏదో సిటీ బయట నాలుగు వందల ఎకరాలు ఉందంట, అప్పుడు ఆ కాంగ్రెస్లో ఉన్నప్పుడు సంపాదించుకున్నది, దాన్ని కాపాడుకోవడానికి పోయిండు అని ఇది ప్రజలు అనుకుంటుంటే విన్న మాట.
అవును.
ఇవాళ టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్లో అసలను కాపాడుకోవడానికి పోయిండు, ఇప్పుడు కాంగ్రెస్ వస్తే మళ్ళీ కాంగ్రెస్ గుటికి వచ్చిండు.
ఇక్కడ బారాస నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచి నవారిలా గెలిచిన వారిలో సారీ ఎమ్మెల్యేలుగా గెలిచిన వారిలో ఇప్పటికే ధన దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులతో పాటు మాజీ శాసనసభ సభాధిపతి పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరగా తాజాగా ఈ జాబితాలో సంజయ్ కుమార్ చేరారు.
కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచం శ్రీను.
త్వరలో మరికొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. మరి ఇప్పుడు చెప్పాలా revanth reddy గారు, దున్నపోతులను, అచ్చొచ్చిన ఆంబోతులను, మరి మంజీరా ఇసుక దొంగలను, దానం నాగేందర్ లాంటి దోపిడి దొంగలను నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు? నీకు అడిగేటోళ్ళు లేడా? నీకు జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పట్టే అవకాశాలు ఉంటాయి. అసలు ఏంది కారణం ఏంది ఇలా తీసుకోవడానికి?
ప్రభుత్వం పడిపోతుందని ఆంధ్రకి నలుగురు ఐదుగురు వెళ్ళిపోయాను అనుకో, ఈయన ప్రభుత్వం ఉండదు కదా.
ఎందుకు ఉన్నాయి అరవై నాలుగు అరవై ఐదు ఎందుకు వెళ్ళిపోతారన్నా నువ్వు మంచోడు అయితే? యా అప్పుడు నలుగురు వెళ్ళిపోయినా కాదన్నా, ఒక్క నిమిషం, నలుగురు ఎళ్ళకి వెళ్ళిపోతారు.
పరాయి పరాయి పర
ఫర్ ఎగ్జాంపుల్ టీఆర్ఎస్కి అనుకుందాం, టీఆర్ఎస్కి వెళ్ళిపోయినా ఆల్రెడీ వాళ్ళకి ముప్పై ఎనిమిదే ఉన్నాయి.
అంతే.
ఎందుకంటే ఒక ఎమ్మెల్యే చనిపోయినారు, ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళ ఎమ్మెల్యేనే గెలిచిండు.
అవును అవును
అంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకి అరవై నాలుగు ప్లస్ సిపిఎంది ఒకటి ఉండే, అరవై ఐదు ఉండే, దీంతో పాటు అరవై ఆరు అయినాయి.
ఒకటి అవును.
అరవై ఆరు అయినా నలుగురు పోయినా అరవై రెండు ఉంటాయి.
అవును
ఒకవేళ బీఆర్ఎస్కు పోయినా ముప్పై ఎనిమిది ప్లస్ నాలుగు అనుకోండి మీరు చెప్పినట్టు, అలాగ నలభై రెండు అవుతాయి.
అవును,
నలభై రెండుతో ఫామ్ చేయడం అది అసాధ్యం. సరే ఆరు వేసుకో, ఆరు పోయినా యా
ముందు ప్రభుత్వం పడిపోవద్దు కదా, అలా బాధ నాది, అలా బాధ అది.
అసలు పడిపోదన్నా, అసలు పడిపోదన్నా.
ఎవడు కూల్స్తాడు, ఎవడు
మనకి ఉన్నాయి ముప్పై ఎనిమిది ఎట్లా కూలుస్తాడు అంటున్నా నేను. ఇప్పుడు బీజేపీ ఎంఐఎం రెండు అయితే ఒక కిందికి రావు కదా, బీజేపీ ఎంఐఎం ఒక కిందికి రావు. రానప్పుడు బీఆర్ఎస్ ఫామ్ చేయడానికి ఉండదు. ఒకవేళ బీజేపీకి అనుకుందాం, బీజేపీకి ఉన్న ఎనిమిది సీట్లే, వీళ్ళు ఐదుగురు పోయినా ఆరుగురు పోయినా పద్నాలుగు సీట్లతో గవర్నమెంట్ ఎట్లా ఫామ్ చేస్తుంది? భక్తు రాజకీయం చేస్తారని చెప్పడానికి నిదర్శనం అని నాకు అనిపిస్తుంది అన్న.
వాస్తవం, అది వాస్తవం.
ఇప్పుడు నలుగురు పోయినా ఐదుగురు పోయినా
ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రభు ప్రజలు ఇచ్చిన ప్రభుత్వాన్ని కూల్చే దమ్ము ధైర్యం టీఆర్ఎస్ పార్టీ కానీ ఇతర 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 పార్టీలకు ఉంటుందని అనుకుంటలేము.
లేదు, కెపాసిటీ లేదు కదా,
ఒకవేళ నీ పార్టీలకు వెళ్ళి పది మంది పోయినా వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేరు.
మరి ఎట్లా చేస్తారు?
అలాంటప్పుడు ఒకవేళ ప్రభుత్వాన్ని కూల ఐదుగురునో పది మందినో తీసి కూల్చాల్సి వస్తే ప్రజలు చూస్తుండ్రు కదా, ప్రజలు గమనిస్తుండ్రు కదా.
అవునన్నా కాదు, ప్రజలు చూస్తుర్రు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు పది మందే బీఆర్ఎస్కు పోయిరనుకో, ముప్పై ఎనిమిది ప్లస్ పది నలభై ఎనిమిది అవుతాయి.
అవు
నువ్వు అప్పుడు ఎంఐఎంని ఏడు తీసుకోవచ్చు.
అవు
అంటే ఏ రకంగా కూడా ప్రభుత్వం కూలిపోదన్నా.
కానీ వీళ్లకు ప్రజల అవసరాల కంటే వీళ్ళ రాజకీయ అవసరాలే ముఖ్యం. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి వరకు వీళ్ళ పార్లమెంటు సభ్యులు కానీ ఏ పార్టీ కొట్లాడతారో చూస్తా నేను రేపు. ఎందుకంటే పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది ఈ దేశానికి అత్యంత అవసరం.
ఇలా రాళ్లతోను
ఏదైతే ప్రజలు వీళ్ళని నమ్మి ఇట్లాంటి దుర్మార్గులని, ఇట్లాంటి జోకటోళ్ళని, జోకుడుగాళ్ళని జోకుడుగాళ్ళకి ఓట్లు వేసిండ్రు ప్రజలు. ఓట్లు వేస్తే పార్టీ ఫిరాయించిన రోజే ప్రాథమిక సభ్యత్వం రద్దు కావాలి, ఆ ఏదైతే డిజిగ్నేషన్ ఉందో ఎమ్మెల్యే పదవి రద్దు కావాలి. కొంతమంది గుడ్డేనుగులు ఉన్నాయి, ఆ గుడ్డేనుగులు ఏం చేస్తున్నాయి, తలూపుతున్నాయి. వీళ్ళు నలభై నాలుగు అనగానే ఏ లేదు మాకు యాభై కావాలంటున్నాయి. కనీసం జ్ఞానం ఉండాలి కదా, అది ఫిఫ్టీ పర్సెంటేజ్ కట్ ఆఫ్ దాటకూడదని ఉండాలి కదా.
అవును అవును.
అంటే ఇట్లాంటి మోసపూరిత హామీలు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ రాజకీయ సప్రయోజనాల కోసము ఎలక్షన్లు లేట్ చేయడము, ఇట్లా పార్టీలలో ఏర్చుకోవడము, వాళ్ళ సంఖ్య పెంచుకోవడమే జరుగుతుంది. ఇలా నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఇలా నీ పార్టీకి వచ్చినోడు టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ జీవితాన్ని ఇస్తే ఆయనకి ఒక గుర్తింపునిస్తే, ఒక ప్రయారిటీ ఇస్తే, సంజయ్కి సంజయ్కి ఒక ప్రయారిటీ ఇస్తే రేపు నేనేమంటున్నా, రేపు నీ పార్టీలు ఉంటాడా?
ఉంటాడా? ఎవరికి? సంజయ్కి. సరే లంగనో దొంగనో
రేపు ఒకవేళ బీజేపీ వస్తుంది వెళ్ళిపోతాడు.
అలా బీజేపీకి వెళ్ళిపోతాడు.
మరి ఇట్లాంటి వాళ్ళతోటి ఎందుకు నీకు నీ పార్టీల కరువు పోయిండ్రా?
అంటే ఇంకోటి ఇలా ఇంకోటి కాదన్నా
నీ పార్టీ ఏమైనా గొడ్డు పోయిందా? నీ పార్టీలో కార్యకర్తలు లేరా? నీ ఉన్న కార్యకర్తలు నీ కోసం కొట్లాడిన కార్యకర్తలను ఏడు పెడతావు? ఈ ఈ లఫంగిలను తీసుకొని నీ కార్యకర్తలను ఏడు పెడతావు?
చెప్పు.
ఇలా అంతమంది నికార్సైన వాళ్ళు ఉన్నారు కదా.
మరి
ఇప్పుడు యూత్ కాంగ్రెస్లు ఉన్నారు, స్టూడెంట్ మీ ఎన్ఎస్సిఐలు ఉన్నారు, నీకు ఏడబడతాడు ఉన్నారు దేశవ్యాప్తంగా. నీ పార్టీ ఏం చిన్నది కాదు, నీకు డెబ్బై ఐదు ఏళ్ళుగా నీ పార్టీ ఒక చరిత్ర ఉన్న పార్టీ.
కాదా మీరు
ఈ అడక్క దుబ్బినోళ్ళే కావాలా నీకు?
ఎందుకు మరి మళ్ళీ దోపిడీదారులను అన్న నీ నోటితో నన్ను
మరేమో మరి ఏమైనా ములాఖాత్ వేస్తారేమో.
ఇప్పుడు ఆ దొంగ ఇప్పుడు ఇసుక వాట ఉంది పోచారం శ్రీనివాసరెడ్డిది, మంజీరా దొంగలు అచ్చొచ్చిన ఆంబోతులు అంటుండు.
ఇలా ఇలా ఇలా
ఆ అచ్చొచ్చిన ఆంబోతులతో ఈ మంత్రి ఈ ముఖ్యమంత్రి revanth reddy కలిసి మంజీరా ఇసుక ఈయన కూడా వాటా తీసుకుంటాడా?
మైపాల్ రాజకీయ నాయకులు అంటేనే మోసగాళ్ళు, రాజకీయ నాయకులు అంటే లంగలు, రాజకీయ నాయకులు అంటే డెకాయిట్లు అనేది అర్థం ప్రజలు అనుకుంటుర్రు.
అసలు వీని కోటేస్తే వీడు టీఆర్ఎస్లోకి వెళ్ళి కాదన్నా.
ప్రజలు అనుకుంటుండ్రు ఆల్రెడీ. వీళ్ళు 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 మనం చెప్పుడు కాదు, మనం చెప్తే వీళ్ళందరూ యూట్యూబర్ చూసే వాళ్ళు ఏమనుకుంటారు అంటే ప్రేక్షకులు, అగో మావుని పట్టుకొని తిడుతున్నావు. అరే నేను అనుకుంటుడు కాదు, ప్రజలు అనుకుంటున్న మాట చెప్తున్నా. ఏ రాజకీయ నాయకుడు ఈయన పా
ఎటువంటి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ మీద కానీ revanth reddy మీద కానీ ఎటువంటి సింపతి లేకుండా చేసుకుంటుండే రేపు ప్రజలకు. రేపు వేరే పార్టీ వచ్చి కూల్చినా వీళ్ళ మీద జాలి చూపెట్టకుండా
మీకు ఇంకో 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 మాట చెప్తున్నా నేను. ఆనాడు ముఖ్యమంత్రి గజ్వేల్ నియోజకవర్గాన్ని ఎట్లయితే ఫడు దొబ్బిపోయి తెలంగాణ ప్రజలు కట్టిన ట్యాక్సెస్ అన్నీ ఒక నియోజకవర్గానికి ఎట్లా పెట్టుకున్నాడో ఇవాళ ఇవాళ ఈయన కూడా అట్లనే పెట్టుకుంటున్నాడు.
చింతమడకకు.
అదే దారి, దారి వేరు కాదు, రాజకీయ నాయకులు అంతా సేమ్ సేమ్ అంటున్నా కదా. ఇవాళ ఏదో ఇంత పొడు మేనిఫెస్టో పెట్టుకున్నారు, మాది ఇంతుంది అని, మాది ఇంతుంది, మేము ఇంత చేస్తాం, ఎంత చేస్తారో చూస్తాం కానీ మేము కూడా చూస్తాం కానీ.
మేనిఫెస్టో తర్వాత నైతిక విలువలు లేవు అసలు. తిట్టిన అదే నోరుతో తిట్టి రాళ్లతో కొట్టాలా, ఉరి తీయాలా? నువ్వు ఇప్పుడు కండువ కప్పినావు కదా, ఊరేస్తే అయిపోతుంది కదా కండువతోని.
అరే మంచి నాయకులేరా ముఖ్యమంత్రి, దిక్కులేదా?
నీకు ఎవరు దిక్కు లేదా?
మరి నువ్వు కూడా నేను గంతే అనుకుంటున్నావా?
భక్తు రాజకీయం చేస్తున్నావా?
నువ్వు కూడా గంతే అనుకుంటున్నావా?
చెప్పు ఇక నీ మీద ఎటువంటి ఇక నీకు పాలాభిషేకాలు తీన్మార్మలన్న కూడా పాలాభిషేకాలు చేస్తుండే నాకు.
ఇప్పుడు కంటోన్మెంట్ చూసినాం కదా, కంటోన్మెంట్ చూసినాం కదా, కంటోన్మెంట్ ఇలా గెలిపించింది కదా.
అవును అవును చేసారు కదా.
ఏ సీటు పోయినా ఇవాళ రేపు హరీష్ రావు రాజీనామా చేయడానికి రెడీ ఉన్నాడు.
అవును
నువ్వు రైతు రుణమాఫీ చేస్తే హరీష్ రావు రాజీనామా చేయడానికి ఉన్నాడు. నువ్వు చక్కటి పాలన ఇస్తే ఆడ నీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారు కదా, గెలిపిస్తారు కదా.
గెలిపిస్తారు కదా. అవును ఇంకోటన్నా అట్లీస్ట్ రాజీనామా చేయించన్న కండువ కప్పలే
ఎందుకు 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 గా ఆయన ఎవరన్నారు, ఫిరోజ్ ఖాన్ అంటాడు, ఒకటోళ్ళు అన్నారు. ఈ ఒకటోళ్ళని ఎందుకు నువ్వు వాడుకుంటున్నావు అన్న ఆయన అన్నమాట అంటున్నా నేను.
జోకుతో. అదే అదే
ఆయన అన్నమాట, ఈ మాటలు మన దగ్గర నుంచి రాకూడదు. కానీ ఇట్లాంటి నాయకులు మనకెందుకు?
అది అన్న ఇప్పుడు కనీసము రాజీనామా చేయకుండా సంజయ్ కుమార్ని ఎట్లా తీసుకుంటావు, పోచారం శ్రీనివాసరెడ్డిని ఎట్లా తీసుకుంటావు, దానం నాగేందర్ని ఎట్లా తీసుకుంటావు, కడియం శ్రీ గారిని, వెంకట్రావును? అసలు నువ్వు రాజీనామా చెప్పి నీ నీ నీ
వీళ్ళకు వీళ్ళకు వీళ్ళ వీళ్ళ పార్టీ సిద్ధాంతాల పార్టీ అంటారు కానీ సిద్ధాంతాలు ఎక్కడి రాద్ధాంతాలు తప్ప. ఏడా మన మా నియోజకవర్గానికి, రెండు జిల్లాలకి, రెండు రాష్ట్రాలకి, రెండు మండలాలకి కలిపే ఒక వంతెన ఉంటుంది, రొడ్డమని, ఒక గుండ్లపేట రొడ్డమని వంతెన ఉంటుంది. ఆ వంతెన వానలకు మునిగితే రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. గజ్జేయని ఈ చవటలు ఇవాళ ఇళ్ళకి వచ్చి మరి ఏం చేస్తారో తెలియదు.
ఎంత ఇది మొత్తము.
అది నాకు కనిపించింది ఒకటే, జగిత్యాల నియోజకవర్గం. నేను ఇంకా జగిత్యాల నియోజకవర్గంలో అడుగుపెట్టలే. అంతకుముందు పనిచేసిన జీవన్ రెడ్డి అదే పని చేసిండు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆయన ఎమ్మెల్సీగా ఉండి నిరుద్యోగుల సమస్యల గురించి, విద్యార్థుల సమస్యల గురించి, ఉద్యోగుల సమస్యల గురించి మాట్లాడాల్సిన ఒక ఎమ్మెల్సీ మంచిగా రంగరంగ రాజవైభోగంగా ఓట్లు వేసిండ్రు నిరుద్యోగులు, మా ప్రాంతం ఓడని, జర మాకు నికార్సైనోడని ఓట్లు వేసిండ్రు. ఒక్కనాడు గ్రూప్ వన్ లీకేజ్ అయితే ఒక్కనాడు మాట మాట్లాడలేదు. ఇలా ఒక్క ఒక్క పేపర్ ఒక్క నోటిఫికేషన్ రాకపోతే మాట్లాడలేదు.
సరే ఇక ఆయన అదే రైట్ ఓకే
ఇంతమంది టీచర్లు చచ్చిపోతే మాట్లాడలేదు, నిరుద్యోగులు చచ్చిపోతే మాట్లాడలేదు, విద్యార్థులు చచ్చిపోతే మాట్లాడ.
చూద్దాం మళ్ళా.
ఇట్లాంటి దరిద్రులకు ఎందుకు ఓటేయాలని అడుగుతున్నా నేను.
అవును అడుగు.
నేను ఇవాళ దరిద్రులకి, ఇట్లాంటి దరిద్రులకు ఓట్లేయాలి. ఇవాళ నిన్నగాక మొన్న ఒక సమస్య జరిగింది కానీ దాని గురించి తర్వాత చర్చ మాట్లాడతా నేను.
రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను మెచ్చి నచ్చి ఆకర్షితులై
రే పోచారం శ్రీనివాసరెడ్డి ఏమన్నా ఆకర్షిది
ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా పోచారం శ్రీనివాసరెడ్డి. ఇంట్లో తల్లి నీకు ఎట్లా అన్నం పెడుతుందో నాకైతే తెలియదు. ఆమె దండం పెట్టాల్సిందే. నీ అంత నీతి తప్పినోని, జాతి తప్పినోని నీకు అన్నం పెడుతుందంటే ఆ తల్లికి దండం పెట్టాల్సిందే, నీలాక నీతి జాతి మాలినోని.
revanth reddy గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను.
కాదు వీళ్ళు ఏమనుకుంటారంటే, నేను మైపాల్ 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 నేను ఒక మాట అనుకుంటా,
కాదన్నా నేను రేవంత్ రెడ్డిని మనం ఏమడుగుతాం మరి? నీతి జాతి లేనోన్ని తల్లి ఎట్లా తిండి పెడుతుంది అన్నటోని ఎట్లా తీసుకున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది ఉస్మానియా యూనివర్సిటీ, అడుగుతుండ్రు నిరుద్యోగులు.
అది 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 ముఖ్య అది అది గౌరవ ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో అది ఆయనకు కూడా అప్లై అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఉండాలి కదా.
ఆయనకే అప్లై అవుతుంది. ఆయన మాటలు మాట్లాడాలు అద్దం తీసి చూపించుకోవాలి కదా. ఐదేళ్ల కాలానికి నువ్వు ప్రజలను మోసం చేస్తా అని అనుకున్నావు,
నువ్వు ఒక వేలు మందికి చూపిస్తే ఐదు వేలు నీ వైపు చూపిస్తాయి కదా, అంతేనా?
అది గుర్తుపెట్టుకోవాలి. మేము ఇప్పటికైనా మేము ఏమంటున్నాం అంటే ఈ ఐదుగురు ఆరుగురు రాజీనామా చేసి ఎన్నికలకు రమ్మన్ రమన్ రమ్మన్ రమన్ రమన్ రమన్
రాజీనామా చెప్పి ఎన్నికలకు పో. నీకు దమ్ముంటే, నీ కలేజా ఉంటే, నీ పరిపాలన మంచిగా ఉంది, సుపరిపాలన ప్రజా పరిపాలన నీకు నమ్మకం ఉంటే ఈ ఐదుగురిని రాజీనామా చేసి మొగోడు లెక్క, మగ ధైర్యం లెక్క డైలాగులు కొడతావు కదా, ఎదిరించేటోళ్ళు లేకపోతే బెదిరించేటోడిదే రాజ్యం అని.
రమన్ ఎన్నికలకు రమన్.
మరి ఎదిరించేటోళ్ళు అందరినీ కూడా లోపట ఎందుకు వేసుకుంటున్నావు అంటే నీకు కూడా కేసీఆర్ పట్టిన భయమే పడుతుందా?
ఎదిరించేటోళ్ళందరినీ కూడా నువ్వు లోపల ఎందుకు వేసుకుంటున్నావు?
కేసీఆర్ది నయం, ఎందుకంటే ఇంత ఏకపాత్రాభినయం ఉంటుండే స్టేట్ పార్టీ, ప్రాంతీయ పార్టీ, నేషనల్ పార్టీ. ఊ అంటే ఉరకాలి ఢిల్లీకి, ఎలా పోతుండు ఢిల్లీకి ఉరకాలి, ఊ అంటే ఆ ఢిల్లీకి ఉరకాలి.
కండువ కప్పి ఢిల్లీకి ఈడిచ్చారు.
అంత అంత ఈజీగా ఏమి ఉండదు కానీ, అంత ఈజీగా ఏమి ఉండదు కానీ
నేడు ఢిల్లీకి సీఎం రేవంత్, ముఖ్యమంత్రి revanth reddy సోమవారం ఉదయం ఢిల్లీ వెళ్ళనున్నారు. సోమ మంగళవారంలో రెండు రోజుల పాటు ఆయన ఢిల్లీలోనే ఉంటారు. లోక్సభలో తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారానికి హాజరయ్యేందుకు సీఎం వెళ్తున్నట్లు చెప్తున్నారు. అయితే ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ అధిష్టానంతో చర్చలు జరుపుతారని సమావేశం. అంటే ఇప్పుడు టీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళకు కూడా మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంది. అందులో ఈయన సంజయ్కి ఇవ్వచ్చు, పోచారం శ్రీనివాసరెడ్డికి ఇవ్వచ్చు, దానా నాగేందర్కి ఇవ్వచ్చు.
అరే డోర్లు డో కాదు, ఈ మూసీనాలని కాంగ్రెస్ పార్టీలోకి తెరుచుకోవడానికి మా డోర్లు ఓపెన్ చేసినాం, మా డోర్లు ఓపెన్ చేసినాం, ఖాళీ చేసినాం, ఖాళీ ఖాళీ అవుతుంది టీఆర్ఎస్, ఖాళీ అవుతుంది టీఆర్ఎస్.
గేట్లు ఓపెన్ చేసినాం, గేట్
ఆ చెత్త నీకెందుకు, ఆ చెత్త నీకెందుకు, ఆ కంపు ఆ గబ్బు నీకెందుకు?
అది అంటే ఇప్పుడు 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 వాషింగ్ పౌడర్ నిర్మా, ఇక మంజీరా ఇసుక దొంగలను వదిలేస్తావు, భూ కబ్జాలను వదిలేస్తావు, అచ్చొచ్చిన ఆంబోతులను వదిలేస్తావు.
అరే నీకు ఒక మాట చెప్పానా నేను, తప్పిపోయి కేసీఆర్ వచ్చినా తీసుకుంటారు, తప్పిపోయి కవితమ్మ వచ్చినా తీసుకుంటారు, తప్పిపోయి టీ మన కేటీఆర్ వచ్చినా తీసుకుంటారు.
కేసీఆర్ వచ్చిన, హరీష్ రావు వచ్చినా, ఇలా కావాల్సింది సంఖ్య.
సంఖ్య అంతే.
అంటే ఇక అడిగేటోడు ఉండొద్దు, ప్రతిప ప్రతిపక్షం ఉండొద్దు.
సర్ఫెక్స్ సర్ఫెక్సల్ సాపు చేస్తారు.
ఇక అట్లయితే ఇదే లాస్ట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పట్టే ఛాన్స్ ఉంటుంది.
నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా కదా, తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు కట్టిన ట్యాక్సు అన్ని నియోజకవర్గాలకి సమంగా నీకు డిస్ట్రిబ్యూట్ కావాలి.
అవును
ఇలా ఈ ముఖ్యమంత్రి గెలిచిన కాడ నుంచి ఆ ముఖ్యమంత్రి గెలిచిన కాడ నుంచి చింతమడకకు, తర్వాత గజ్వేల్కు తీసుకుపోయిండు, ఈయన కొడంగల్కు తీసుకుపోతుండు.
అవును అన్ని
దానికి ఉదాహరణ నేను రేపు రాబోయే ఎన్నికలలో ప్రతిపక్షంలో ఉంటాని ఫర్ ఎగ్జాంపుల్ చెప్పకనే చెప్పించుకుంటున్నాడు, చెప్పకనే చెప్పించుకుంటున్నాడు. బరాబరి ఇవాళ రేవంత్ రెడ్డికి చెప్తున్నాం, ఇవాళ ఐ పదేళ్ళు ఆ రాక్షసుని మీద, ఆ మదపు మదపు టేనుగు మీద, ఎలా తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అన్న ఆ మదపు గజాన్ని, మదపు టేనుగుని, మద గజాన్ని వంచినాం. మిమ్మల్ని దుంచుడేం సాహెబ్, మిమ్మల్ని దింపించిన.
నువ్వేనా అంటాడన్నా ప్రకృతిని నమ్ముతా, ప్రకృతిని నమ్ముతా అంటారు కదా, ప్రకృతే నిన్ను పగబడుతుంది. ప్రకృతికి విరుద్ధంగా వేరోడు పార్టీలో గెలిచినోన్ని, వేరే పార్టీ సింబల్ మీద గెలిచినోన్ని నీ పార్టీలోకి తీసుకున్నావు కాబట్టి ఇది ప్రకృతి విరుద్ధం. రాజీనామా చేయకుండా తీసుకున్నావు ఇంకా విరుద్ధం. రాళ్లతో కొట్టాలని చెప్పిన నువ్వే నీతి తప్పుతున్నావు కదా, ఇది ప్రకృతికి విరుద్ధం. ప్రకృతే రేవంత్ రెడ్డిని పగబడుతుంది, అందరికి వర్తిస్తుంది.
ఇది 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 ఈ పార్టీ కాదు, మిగతా పార్టీలకు కూడా ఇదే వర్తిస్తుంది. మిగతా పార్టీలు కూడా ఎవరినైతే మీరు చేర్చుకోవాలనుకుంటారో వాడిని రిజిగ్నేషన్ చేయించి ఎలక్షన్స్ పోయి మీరు పార్టీలో చేర్చుకోండి, మీకు కొంత గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది.
తీసుకోండి.
అదర్వైజ్ లేకపోతే ఇగో ఇలా ఈ గౌరవ ముఖ్యమంత్రి అన్నట్టే మిమ్మల్ని కూడా అనాల్సి వస్తుందని ఇక ప్రతిపక్ష పార్టీలకు చెప్తున్నాము.
రైట్.
ఇది అధికార పక్షం. ఇలా ఇంత దరిద్రం, ఇంత చండాలం.
ఇంకోటి అన్న, ఇంకో ఇంకో పదిహేను ఇరవై మంది పోయే అవకాశం ఉందంటున్నారు. ఆ లుచ్చగాళ్ళకి చెప్తున్నాను, ఎవడన్నా పోవాలి అనుకుంటే అరే రాజీనామా చేసిపోండి రా పోయి, ఉందాగానే ఉంటుంది జస్ట్.
అవు
అది కూడా రాజ అసలు నిజానికి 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 ఎక్కడికి
మరి రెండు వందల కోట్లు ఎవడు పెట్టాలి? రెండు వందల కోట్లు ఎవడు పెట్టాలి? మళ్ళీ ఎన్నికలలో పోతే రెండు వందల కోట్లు ఎవరు పెట్టాలి?
ఓడిపోతామని భయం.
ఈయననే అన్నాడు స్వయాన ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చి నిన్న మొన్ననే మేము డబ్బులు పెట్టి గెలిచినాం, రాజీనామా ఏమని అడిగినాం తెలంగాణ ఉద్యమంలో. ఆ రోజు నాగం జనార్దన్ రెడ్డికి గుండంతా ఉనికిండ్రు నిరుద్యోగులు విద్యార్థులంతా కలిసి తెలంగాణ ఉద్యమం నాడే గుండంతా ఉనికిండ్రు.
రైట్, ఓకే ఓకే. వచ్చిండా సార్? సార్ వచ్చిండా?
అర్థమైందా? ఆ రోజు ఆ రోజు నాడే ఈయన బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇప్పటికిప్పుడు రాజీనామా ఏమంటే నేను నిన్ననే మొన్ననే ఎమ్మెల్యే గెలిచినా అన్నాడు.
రైట్.
ఇప్పుడు అది ఇరవై ఐదు కోట్లు పోయింది, నలభై కోట్లు అయింది, ఇప్పుడు వంద కోట్లు పెట్టి గెలవాలి.
అయితే ఇంకో డౌట్ ఏంది వస్తుంది అంటే, ఎవరిని జాయిన్ చేసుకున్నా పక్కకు పొన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉంటున్నా, ఏ మంత్రి ఉండట్లేదు. రీజన్ ఏందంటావు?
ఏమో మరి ఓ
ఎక్కువ శాతం ఆయన పక్కకు కనబడుతున్నాడు అంటే నాకు తెలిసి ఏం జరగబోతుంది ఈ నాకు తెలిసి రేవంత్ రెడ్డి కంటే పొంగులేటి సీఎం అయినా బెటర్నే మరి. ఇదేంది అంత చూడ్డానికి ఆయన నవ్వుతున్నాడు కానీ అసలు అది ప్రకృతి విరుద్ధంగా నవ్వుతున్నాడు. ప్రకృతి వికృతి ప్రకృతి.
మైపాల్ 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 నేను ఒక మాట చెప్పనా? సరే, మనము కడుపుల బాధ కక్కలేకనో లేకపోతే కడుపుల బాధ చెప్పుకోలేకనో మనకు ఒక పార్టీ వేరే పార్టీ కావాలని గెలిపించుకున్నారు, కానీ ఇట్లాంటి వాళ్ళని గెలిపించుకుంటారని నేను అన్నాను. కలగన్నమా కలగన్నమా కలగన్నం కలలేదు కదా. మేమేమంటున్నామంటే ఈయనే పార్టీకి, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ బలంగా నడవాలంటే ఈయన కావాలి.
మరి ఆయనే సీఎం చేస్తే అయిపోతుంది కదా.
ఎందు ఎందుకంటే ఎన్నికల వ్యయమంతా చూసుకున్నది ఈయననే అని ప్రజలందరూ చెప్పుకున్నారు, నాయకులు చెప్పుకున్నారు, ప్రజలందరూ చెప్పుకున్నారు.
పొంగులేటి ఖమ్మంలో కూడా పది సీట్లు గెలిపించుకున్నారంటారు.
అందుకనే ఈయనకు రావాల్సిన, ఈ రెవెన్యూ శాఖ మంత్రికి రావాల్సిన ఫండు రైతు బంధు కోసం, రైతు బంధు కోసము హెచ్ఎండిఏ పరిధిలో భూములు అమ్మితే హెచ్ఎండిఏకే ఆ డబ్బులు వెచ్చించాలి, హెచ్ఎండిఏ అకౌంట్లోనే వేయాలి. కానీ దానికి నిబంధనలకు విరుద్ధంగా టీఆర్ఎస్ ప్రభుత్వము భూములు అమ్మి అకౌంట్లలో వేసింది రైతు బంధు ఏమని.
రైట్, ఓకే
కానీ డబ్బులు పెట్టినా అనే ఉద్దేశం కొద్దీ ఎలా ఏడు వేల కోట్లు వెళ్ళిపోయినాయి.
ఓకే ఓకే.
ఆయనకు ఆయనను కూడా తప్పు పట్ట, కానీ రైతులు ముందు మనకు ఎలా రైతులు ముందు, నీ కాంట్రాక్ట్లు టెండర్లు తర్వాత, నీకు నాలుగు రోజులు ఆగితే ఏం కాదు, కానీ ఒక రైతు ప్రాణం పోతే రాదు, రైతు ప్రాణం పోతే రాదు.
అవును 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 అంతే. ఇంకోటి వాళ్ళకి మాట ఇచ్చారు కదా.
నువ్వు వాళ్ళ కోసం వేసిన డబ్బులు మీ మీ అకౌంట్లోకి ఎట్లా మళ్ళీ ఇచ్చుకుంటారు? నేను ఏమంటున్నా, వాళ్ళకు నాలుగు రోజులు లేట్ ఇచ్చినామంట, ఇచ్చుడు ఇచ్చిండ్రు, లేటుకి ఇచ్చినామంటే కావచ్చు, కానీ రైతు కంటే ముందు నీ కాంట్రాక్టు టెండర్లు అయితే కాదు కదా.
రైట్. ఈయనకి ఇప్పుడు సరే ఆయన ఈయనకి ఏం చెప్తావు? సీఎం ఇప్పుడు సీఎందే కదా మెయిన్ పాత్ర. ఏం చేసినా ఇవి నన్ను తీసుకున్నా ఇంకోటైనా ఇంకోటైనా
నేను ఒకటే చెప్తా, ఇవాళ దున్నపోతులు పోచమ్మ కాడ మైసమ్మ కాడ ఇడిచిపెట్టిన దున్నపోతులు, ఆ దున్నపోతులను నీ దొడ్లే తెచ్చుకొని నువ్వు దున్నపోతు అవుతావా లేకపోతే దున్న అదే అడుగుతున్నా నేను. నువ్వు ఇప్పుడు నువ్వు ఆయనన్న మాటలే, నేను అంటలే.
రైట్
గౌరవ ముఖ్యమంత్రి నేను ఏ మాట అంటలే. నువ్వు నీ చరిత్ర ఏంది, నీ వెనుక నీ నీ కుటుంబం ఏంది, నేనేం మాట్లాడా. యాజ్ ఏ ముఖ్యమంత్రిగా యాజ్ ఏ ముఖ్యమంత్రి అడుగుతున్నా నేను ఇవాళ మైసమ్మ కాడ వదిలిపెట్టిన దున్నపోతులు నీకెందుకు అవసరమైందని అడుగుతున్నా.
రైట్
ఈ దున్నపోతులల్లో నువ్వు దున్నపోతు అవుతావా అని అడుగుతున్నా, నీకెందుకు ఆ దున్నపోతు?
ఓకేనా, thank you. Right, thank you. రైట్.
అందుకని తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇకనన్నా మారండి.
ప్రజలారా, ఈ రాజీనామా చేయకుండా పార్టీ మారిన వాళ్ళని మాత్రం అడగాల్సిందే. ఈవెన్ సీఎంను కూడా కనబడ్డ దగ్గర అడగాల్సిందే, నువ్వు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది.
జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు చెప్తున్నాం, ఇలా ఇక్కడ కలిసినప్పుడల్లా పార్టీ మారేటప్పుడు రాజీనామా చేసి ప్రాథమిక సభ్యత్వానికి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎందుకు ఏరలేదో అడుగడుగున ఈ చాతగాని సన్నాసి ఎమ్మెల్యేని మీరు ఏ రకంగా నిరసన రూపం ఉంటుంది, నిరసన రూపంలో ఏ రకంగా అడుగుతారో, ఆయన ఏ రకంగా బట్టలు ఇప్పుతారో బట్టలు ఇప్పుండ్రి.
అవును, అడగాలి. ఓకే, రైట్ అన్న, thank you. ఇదండి ఈ పార్టీ మారేటోడు రాజీనామా చేయండి. గత ఇప్పటికే ఐదు మంది అయ్యారు, వీళ్ళంతా రాజీనామా చేసి ఎన్నికలకు పోవాలి. నెక్స్ట్ ఎవడన్నా పోవాలనుకున్న రాజీనామా చేయండి. ఈ చట్టం దిశగా revanth reddy కృషి చేయాల్సింది పోయి మీరు బ్యాలెట్ రావాలి, ఈవీఎంలు వద్దంటారు. ఓకే, దాని మీద కొట్లాడండి. మరి పార్టీ ఫిరాయింపుల మీద రాళ్లతో కొట్టి చంపాలి, చట్టాలు కఠినంగా రావాలి, రాజీనామా చేయకుండా వేరే పార్టీలోకి పోవద్దని ప్రగల్భాలు ప్రగల్భాలు పలికిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు దాని మీద కొట్లాడాల్సిన మీరే చెప్పిన మాటకు విరుద్ధంగా చేస్తున్నారు కదా. కొంచెమన్నా అరే మనకు గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, ఆ గిల్టీ ఫీలింగ్ కూడా మీలో కనబడతలేదు. నవ్వుకుంటా హ్యాపీగా ఎవరినైతే ఏ నోటితో తిట్టినావో ఆ నోటితోనే జాయిన్ చేసుకొని ఇప్పుడు ఇట్లా ఉందండి మన పరిపాలన అనే స్టార్టింగ్లో చెప్పింది మీకు అర్థమైంది కదా. దొంగలకు సర్ది కడుతున్నారు, కష్టపడ్డోళ్ళ జీవితాలు సంకనాకిపోయినట్టే. ఇది కాంగ్రెస్లో ఉండి అన్యాయానికి గురైన వాళ్ళు మొన్న కేసీఆర్ను ఓడించడానికి ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళంతా కూడా తిరుగుబాటు చేయాలి, లేకపోతే రేపు లేకు మేకై కూర్చుంటారు. ఎంత బాధాకరం అంటే సంజయ్ కుమార్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, పోచారం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా కాంగ్రెస్ కార్యకర్త ఉల్టా వాళ్ళ మీద కేసులు పెట్టిన దొంగలు, ఆ దొంగలను తీసుకున్నాడు. అంటే ఇప్పుడు ఆ కార్యకర్తల దెబ్బలు ఎటు పోని, వాళ్ళ మీద కేసులు ఎటు పోని, వాళ్ళ జైలు జీవితం ఎటు పోని, ఇప్పుడు ఇలా తీసుకొని వీళ్ళు వీళ్ళు అలా బలవుతున్నారు. అంటే ఇక్కడ కార్యకర్తలు బలవుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఈ పార్టీ ఫిరాయింపుల మీద కఠినాతి కఠినమైన చట్టాలు వచ్చేటట్టు కాంగ్రెస్ కార్యకర్తలే నడుము కట్టాలి, బీఆర్ఎస్ వాళ్ళు నడుము కట్టాలి, బీజేపీ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, అన్ని పార్టీల కార్యకర్తలే కొట్లాటకు దిగాలి. మరి కోదండరాం సార్ కూడా దీనికి నాయకత్వం వహించాలి. ఎక్కడున్నావు కోదండరాం సార్, ఇప్పుడు మాట్లాడవా? ఎట్లా పడితే అట్లా జాయినింగ్లు అవుతున్నాయి. ఆకునూరి మురళి సార్ కూడా దీని మీద మాట్లాడాలి, తీన్మార్ మల్లన్న కూడా దీని మీద మాట్లాడాలి, రెచ్చిపోవాలి. కేసీఆర్ మీద రెచ్చిపోయినట్టు ఇప్పుడు కూడా Revanth Reddy you are doing wrong అని చెప్పి తీన్మార్ మల్లన్న అడగాలి. తీన్మార్ మల్లన్న పాలాభిషేకాలు చేయొద్దు. తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా నువ్వు ఆ పార్టీలో ఉండు, మంత్రి పదవి ఇస్తే తీసుకో, కానీ అన్యాయం జరిగినప్పుడు, తప్పు చేసినప్పుడు, అనైతికమైనప్పుడు ఇది తప్పు, వేరే పార్టీ సింబల్ మీద గెలిచినోడిని మనం తీసుకోవద్దు. రేపు వీళ్ళని మళ్ళీ రేపు బీజేపీ వాళ్ళు తీసుకోవచ్చు. పొట్టోని మరి పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొడుతుంది. రేపు మరి యాభై ఎనిమిది ఇప్పుడు యాభై రెండు మందిని బీజేపీ వాళ్ళు తీసుకొని రేపు గవర్నమెంట్ ఫామ్ చేస్తే మీరు ఏం చేస్తారు? ఇప్పుడు వాళ్ళకి ఎనిమిది మంది ఉన్నారు, యాభై రెండు మందిని తీసుకొని ఫామ్ చేస్తే మీ తరపున ఎవడు మాట్లాడతారు? మీరు చేస్తే సంసారము, వేరేడు చేస్తే వ్యభిచారమా అని వాళ్ళు ప్రశ్న అడిగినప్పుడు ఏం సమాధానం చెప్తారయ్యా?
పక్కోడు చేస్తే.
కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా బిహేవ్ చేస్తున్నారు తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ యువత, తెలంగాణ మేధావులు. పెద్ద మొత్తంలో కూడా నల్ల బెలూన్లతో నిరసన చేయాలి, ఈ దొంగలతోని రాజీనామా చేపియాలి. దీనికి బలమైన చట్టం దేశవ్యాప్తంగా తెచ్చుకునేటట్టు ప్రతి ఒక్కరు కృషి చేయవలసిందిగా నేను తెలంగాణ యువతను, తెలుగు యువతను విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.